స్లోగన్ పేలింది. ఎన్నికల్లో దుమ్ము రేపిన నినాదాలు అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి ఎన్నికల వరకు ప్రధానంగా ఎన్నికలకు సంబంధించి ఒక స్లోగన్ తీసుకురావడం జరుగుతుంది. ప్రధానమైన పార్టీలు కావచ్చు, కొంతమంది నేతలు కావచ్చు. అయితే కొన్ని స్లోగన్స్ ఏమో పేలినాయి, ఓట్లని రాల్చేలా చేసినాయి, అధికారంలోకి వచ్చేలా చేసినాయి కొంతమంది నాయకుల్ని. కానీ కొన్ని స్లోగన్స్ మాత్రం ఆ నేతలని అధపాతాళంలోకి వెళ్ళేలా చేయడం జరిగింది. ఓట్లే కాదు, సీట్లే కాదు, అధికారం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. ఏంటి స్లోగన్స్, ఏంటి దుమ్ము లేపింది అనే కోణంలో ఒకసారి మనం గమనిస్తే స్లోగన్ పేలింది, ఎన్నికల్లో దుమ్ము రేపిన నినాదాలు గెలిపించినవి కొన్ని, పుట్టి ముంచినవి మరికొన్ని. జై జవాన్ జై కిసాన్. ఇక ప్రస్తుతం ప్రధానమంత్రికి సంబంధించిన ఈ నినాదాలు చూస్తే అబ్ కీ బార్ మోదీ సర్కార్, 10 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో కూర్చున్న కమలనాథులకు 2014లో మళ్లీ అధికారం కట్టబెట్టిన స్లోగన్ ఇది. నరేంద్ర మోదీని ప్రధాని అభ్యర్థిగా ప్రకటించే ఈసారి మోదీ ప్రభుత్వం నినాదంతో బీజేపీ ఎన్నికల బరిలోకి దిగింది. ఇది కార్యకర్తల్లో జోష్ నింపడమే కాక దేశవ్యాప్తంగా మార్మోగి బీజేపీని గెలిపించింది. తర్వాత అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ కూడా ఆప్కీ బార్ ట్రంప్ సర్కార్ నినాదంతో ఇండో అమెరికన్ ఓటర్లను ఆకట్టుకున్నారు. అలాగే అచ్చే దిన్ ఆయంగి, మంచి రోజులు వస్తున్నాయి, చాయ్ పే చర్చ, సబ్కా సాత్ సబ్కా వికాస్ వంటి నినాదాలు ఆ ఎన్నికల్లో ఓటర్లను ఆకట్టుకున్నాయి. 2019 సార్వత్రిక ఎన్నికల్లో ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, మరోసారి మోదీ ప్రభుత్వం, మోదీ హైతో ముమ్కిన్ హై, మోదీతోనే సాధ్యం నినాదాలు వైరల్ అయ్యాయి. ఈసారి కమల్నాథులు తీసరీ బార్ మోదీ సర్కార్, మూడోసారి మోదీ సర్కార్, అబ్కి బార్ 400 పార్, ఈసారి 400కు పైచిలుకు నినాదంతో ఎన్నికల బరిలోకి దిగడం జరిగింది. అయితే మొదటి నుంచి భారతదేశం స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మొదటి లోక్సభ ఎన్నికల నుంచి ఏమేమి నినాదాలు ఉన్నాయి, వాటిలో ఫెయిల్ అయిన నాయకులు ఎవరు, సక్సెస్ అయిన నాయకులు ఎవరు, అధికారాన్ని ఎవరు చెప్పడం జరిగింది ఒకసారి చూస్తే జై జవాన్ జై కిసాన్, లాల్ బహదూర్ శాస్త్రి ఇచ్చిన ఈ నినాదం ఇప్పటికే మారు మోగుతూనే ఉంది. 1964లో నెహ్రూ మరణానంతరం ప్రధాని పదవి చేపట్టిన శాస్త్రికి యుద్ధం స్వాగతం పలికింది. 1965 భారత్ పాక్ వార్లో పోరాడుతున్న సైనికుల్లో జోష్ నింపేందుకు, మరోపక్క దిగుమతులపై ఆధారపడడాన్ని తగ్గించి దేశంలో తిండి గింజల ఉత్పత్తిని పెంచేలా రైతులు ఆత్మస్థైర్యాన్ని పెంచేందుకు ఆయన ఈ నినాదం ఇచ్చారు. హరిత విప్లవానికి కూడా ఇది దన్నుగా నిలిచింది. తాష్కెంట్లో శాస్త్రి మరణానంతరం 1967లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇందిరా సారథ్యంలో కాంగ్రెస్ కు మళ్లీ విజయం సాధించి పెట్టింది ఈ నినాదమే. గరీబీ హఠావో 1971లో ప్రతిపక్షాలు సొంత పార్టీ చీలిక వర్గం ఏకమై ఎన్నికల పోరుకు దిగిన కూడా ఒంటి చేత్తో కాంగ్రెస్ ఆర్ పార్టీని గెలిపించుకున్నారు ఇందిరాగాంధీ. పేదరికాన్ని నిర్మూలిద్దామంటూ ఆ ఎన్నికల్లో ఆ ఎన్నికల సందర్భంగా ఆమె ఇచ్చిన ఈ స్లోగన్ జనాల్లోకి బలంగా వెళ్ళింది. ఇక నెక్స్ట్ ఎలక్షన్ లో ఇందిరా హటావో దేశ్ బచావో, ఎమర్జెన్సీలో అష్ట కష్టాలు పడ్డ ప్రతిపక్షాలని జనతా పార్టీ పేరిట ఏకమై ఇచ్చిన సమైక్య నినాదం ఇది. ఇందిరను తొలగించి దేశాన్ని కాపాడాలన్న పిలుపు ఓటర్లను ఆలోచింపజేసింది. దాంతో 1977 సార్వత్రిక ఎన్నికల్లో జనతా పార్టీ ఘన విజయం సాధించింది. ఇందిరతో పాటు ఆమె తనయుడు సంజయ్ గాంధీ అదేవిధంగా కూడా ఓటమి పాలయ్యారు. దాంతో కాంగ్రెస్ మళ్లీ చీలింది. కాంగ్రెస్ ఐ సారథిగా 1978 ఉప ఎన్నికల్లో కర్ణాటకలోని చిక్మంగళూరు లోక్సభ నుంచి ఇందిర ఘన విజయం సాధించారు. సందర్భంగా ఏక్ షేర్ని సౌ లంగూర్, చిక్మంగళూరు భాయ్ చిక్మంగళూరు, ఇటు ఒక ఆడపులి అటు 100 కోతులు స్లోగన్ మారుమోగిపోయింది. జబ్ తక్ సూరత్ చాంద్ రహేగా ఇందిరా తేరా నామ్ రహేగా. 1984లో ఇందిరా మరణానంతరం రాజీవ్ ప్రధాని అయ్యారు. వెంటనే లోక్సభను రద్దు చేసి ముందస్తుకు వెళ్లారు. కాంగ్రెస్ ఐకి దేశవ్యాప్తంగా మద్దతు వెల్లివిరిసింది. సూర్యచంద్రులు ఉన్నంత కాలం ఇందిరా పేరు నిలిచి ఉంటుందంటూ ప్రజల్లోకి వెళ్లిన రాజీవ్ ఏకంగా 413 సీట్లతో క్లీన్ స్వీప్ చేసి ప్రధాని అయ్యారు. ఇదే రికార్డు ఇప్పటికి ఉంది. దేశంలో అత్యధిక పార్లమెంట్ స్థానాలు ఒక పార్టీ గెలిచిందంటే 413. ఇక జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్. 1996 సార్వత్రిక ఎన్నికల్లో భారీ భారీ సబ్కి భారీ ఆప్కి భారీ అటల్ బిహారీ అందరూ వంతు అయింది, ఈసారి అటల్ బిహారీ వంతు అంటూ బీజేపీ పిలుపునిచ్చింది. దీనికి మచ్చలేని వాజ్పేయి ఇమేజ్ తోడై బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమికి అధికారం దక్కింది. తొలిసారి 16 రోజుల్లో పడిపోయిన వాజ్పేయి ప్రభుత్వం రెండోసారి 13 నెలలకే పరిమితమైంది. దేశాన్ని వృద్ధిబాటను నడిపేందుకు వైజ్ఞానిక రంగంలో స్వయం ప్రతిపత్తి సాధించాలంటూ 1998లో పిలుపునిచ్చిన జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ నినాదం 1999లో బీజేపీకి విజయాన్ని అందించింది. మూడోసారి ఎన్డీఏ సర్కారును విజయవంతంగా నడిపించారు వాజ్పేయి. కొంపముంచిన ఇండియా షైనింగ్. దేశంలో సెల్ ఫోన్లను ప్రవేశపెట్టడం నుంచే స్వర్ణ చతుర్ముఖి హైవేల ప్రాజెక్టు తదితరాలతో ప్రగతికి పెద్దపీట వేసిన వాజ్పేయి సర్కారు 2004 ఎన్నికల్లో అతి విశ్వాసంతో బొక్కబోర్లా పడింది. ధరాభారం తదితరాలతో తాము సతమతమవుతుంటే ఇండియా షైనింగ్ భారత్ వెలుగుతుంది నినాదంతో ఊరువాడ ఊదరగొట్టడం జనానికి అస్సలు నచ్చలేదు. దాంతో బీజేపీ కుంప మునిగింది. వాజ్పేయి సర్కారు ఇంటి బాట పట్టింది. ఇక కాంగ్రెస్ కా హాత్ ఆమ్ ఆద్మీ కే సాత్. దాదాపు 8 ఏళ్ల పాటు అధికారానికి దూరమైన కాంగ్రెస్ కు 2004లో పూర్వ వైభవం తీసుకొచ్చిన స్లోగన్ ఇది. వాజ్పేయి సర్కారు పేదలను విస్మరించిందని, తాము సంక్షేమ పథకాలతో వారిని ఆదుకుంటామని చెప్పిన తీరు జనాలకు కనెక్ట్ అయింది. కాంగ్రెస్ సారథ్యంలో యూపీఏ సర్కారు గద్దెనెక్కింది. సోనియా గాంధీ విదేశీయత నినాదంతో మన్మోహన్ సింగ్ ప్రధానిగా 10 ఏళ్లు కొనసాగించడం జరిగింది. ఇక అచ్చే బీతే ఫైసాల్ లగే రహో కేజ్రీవాల్. నయా రాజకీయ సంచలనంగా దూసుకొచ్చిన ఆమ్ ఆద్మీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ 2020లో ఢిల్లీ పీఠంపై మరోసారి బంపర్ మెజార్టీతో కూర్చోబెట్టిన స్లోగన్ ఇది. 5 ఏళ్లు బాగా నడిచాయి, సాగిపో కేజ్రీవాల్ అన్న ప్రచారం ఓటర్లను ఆకర్షించింది. 2015 అసెంబ్లీ ఎన్నికల్లో రికార్డు స్థాయిలో 70 సీట్లకు గాను 67 సీట్లను దక్కించుకున్న కేజ్రీవాల్ 2020లోనూ 62 సీట్లతో ప్రత్యర్థులపై చీపురు తిరగేశారు. ఎన్నికల్లో పేలిన మరికొన్ని నినాదాలు ఒకసారి గమనిస్తే, జన్ సంఘ్కో ఓటో దో, బీడీ పీనా छोड़ो दो, बीड़ी में తంబా హై, కాంగ్రెస్ వాలా డాకు హై. 1967లో భారతీయ జనసంఘ్ నినాదం ఇది. ఇక ప్రోగ్రెస్ త్రూ కాంగ్రెస్, కాంగ్రెస్ తోనే అభివృద్ధి 1960లో నినాదం ఇది. అయితే ప్రోగ్రెసా కాంగ్రెసా అంటూ శివసేన ఇచ్చిన కౌంటర్ అప్పట్లో బాగా పేలింది. Vote for calf and cow, forget others now. ఆవుదూడ గుర్తుకు ఓటేయండి, మిగతా పార్టీలను మర్చిపోండి అంటూ ఇందిరా కాంగ్రెస్ ఇచ్చిన నినాదం కానీ ఇందిరాగాంధీ ఇచ్చిన నినాదం కానీ ఆ గుర్తు ఇందిరా సంజయ్లకు ప్రతీక అంటూ వ్యంగ్యాస్త్రాలు పేలాయి. జబ్ తక్ రహేగా సమోసా మే లాలు, తబ్ తక్ రహేగా బీహార్ మే లాలు. సమోసాలో ఆలు ఉన్నంతకాలం బీహార్లో లాలు ఉంటారు అంటూ నినాదం దద్దరిల్లింది. జబ్ తక్ జప్పర్నా పాత్ పర్ మోహర్ లగేగి హాత్ పర్, కుల మతాలకు అతీతంగా హస్తం గుర్తుకు ఓటేద్దామంటూ 1996 ఎన్నికల్లో పివి ఇచ్చిన నినాదం. సోనియా నహి ఏ అంది హై దూసరి ఇందిరాగాంధీ హై, సోనియా కాదు తుఫాను మరో ఇందిరాగాంధీ అంటూ 2009లో కాంగ్రెస్ ఇచ్చిన నినాదం కూడా పేలింది. ఇక దీనికి సంబంధించి సినిమాలో పంచ్ పడితే కనెక్షన్ల సునామీ, అదే పొలిటికల్ పంచ్ పేలితే గెలుపు గ్యారంటీ. రాజకీయ పార్టీలు అదిరిపోయే నినాదాలతో జనాల్లోకి వెళ్తున్నాయి. సూటిగా సుత్తి లేకుండా ఉండే ఈ స్లోగన్స్ ప్రచారాన్ని కొత్త పుంతలు తొక్కిస్తున్నాయి. విపరీతంగా వైరల్ అయి ప్రజల మనసులతో పాటు ఓటు బ్యాంకులను కొల్లగొడుతున్నాయి. భారత ఎన్నికల చరిత్ర తిరిగేస్తే లాల్ బహదూర్ శాస్త్రి మొదలుకొని ఇందిరాగాంధీ, వాజ్పేయి, మోదీ, కేజ్రీవాల్ దాకా ప్రతి ఒక్కరి జమానాలోనూ ఆయా పార్టీల విజయాలకు దన్నుగా నిలిచింది. రాజకీయాలను మలుపు తిప్పిన నినాదాలు ఇవన్నీ కూడా.